హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, థర్డ్ పార్టీతోనే కంటిన్యూ అవుతారా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, మీరు కోరుకునే విధంగా యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ తీసాను, second card, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. Bottom of the deck two of swords వచ్చిందండి. చూద్దాం ఇంకా క్లారిఫికేషన్ కూడా ఎలా ఉన్నాయో. ఏస్ ఆఫ్ పెంటికల్ ఫస్ట్ వచ్చిందండి. సెకండ్దేమో the hermit వచ్చింది. థర్డ్ కార్డ్ ఏమో సిక్స్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఫోర్త్ కార్డ్ ఏమో జడ్జిమెంట్ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. Sixth card king of wands, సెవెంత్దేమో knight of swords వచ్చింది. ఎయిత్దేమో టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. Ninth card eight of swords వచ్చింది. ఏస్ ఆఫ్ కప్స్ ఏమో టెన్త్ కార్డు వచ్చింది. అంటే మీ పర్సన్ తోటి మీ లైఫ్ ఎలా ఉండేదంటే గతంలో చాలా బాగా హ్యాపీగా ఉండేవారండి. మంచిగా మంచిగా అన్యోన్యంగా వండుకుంటూ చాలా చక్కగా ఇతరులు మిమ్మల్ని చూస్తే ఈర్ష్య పడేలాగా, రిలేషన్షిప్ అంటే మీలాగానే ఉండాలి అనేలాగా ఉండేవారు. అలాంటి రిలేషన్షిప్ అయితే ఒక థర్డ్ పార్టీ వల్ల మీది బ్రేకప్ కావడం అనేది జరిగింది. ఆ థర్డ్ పార్టీ ఎప్పుడైతే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేది జరిగిందో, మీ పర్సన్కి మీరు ఫాస్ట్లో లవ్ కేర్ ఎలా ఇచ్చేవారో అలానే లవ్ కేర్ ఎమోషన్ ఇస్తూ ఉండేవారు. కానీ తను అదర్ థర్డ్ పార్టీకి ఇవ్వడం అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేయడం అనేది జరిగిందో అప్పుడు మీ లైఫ్లోకి చాలా గొడవలు, ఒక అగాధం అనేది రావడం లాగా, ఇలా జరుపుకుంటూ వచ్చేస్తూ ఇద్దరి మధ్యలో కాన్ఫ్లిక్ట్, గొడవలు, తిట్టుకోవడం, కొట్టుకోవడం ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరిగినాయి. జరిగిన తర్వాత మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ తోటి చూజ్ చేసుకొని మిమ్మల్ని మీ లైఫ్లోకి, మీరు తన లైఫ్లో మిమ్మల్ని ఉండనివ్వను కూడా ఉండనివ్వలేదండి. మీరు వెళ్ళిపోవడం కాదు, కొందరైతే మీ పర్సనే మిమ్మల్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ లైఫ్లో ఉంచలేదు. ఉండనివ్వకుండా మిమ్మల్ని పంపించేదాకా ఒక కంకణం కట్టేసుకొని మిమ్మల్ని చాలా గొడవలు అయితే పెట్టి ఇబ్బందులు పెట్టి గురి చేసి మీరు ఎప్పుడు వెళ్ళిపోతారా అని పంపించడం అయితే జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి ఈ ఇన్ని మీకు ఈ distance, long distance, no contact situation వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో బంధం అలాగే కంటిన్యూషన్ అవుతూ ఉంది. వాళ్ళిద్దరైతే బ్రేకప్ అయితే చెప్పుకోలేదు ఒకరికొకరికి. మీ పర్సన్ మీకే టోటల్గా బ్రేకప్ చెప్పాలని అయితే అనుకున్నారు. కానీ అక్కడ కొంచెం ఏం జరిగిందని అంటే మీ పర్సన్ లైఫ్లోకి కొంచెం థర్డ్ పార్టీకి ఉన్న అసలు రంగు అనేది బయటపడడం అనేది జరిగింది. అసలు మీరు జెన్యున్ పర్సనా, తను జెన్యున్ పర్సనా, ఎవరు ఎలాంటి వారు అనేది కాలం బయటపెడుతుంది అని అంటారు కదా. మీరు నెత్తి నోరు బాదుకున్నా కానీ మీ పర్సన్ అయితే వినలేదండి. కానీ తను ప్రాక్టికల్గా చూసిన తర్వాతనే మీ పర్సన్ నమ్మడం, బాధపడడం, నేను ఈ లైఫ్లోకి ఎందుకు వచ్చాను అని బాధపడడం ఇదంతా జరిగింది. ఇదంతా మీకు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చి కూడా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇది చాలా లాంగ్ పీరియడ్ చూపిస్తుంది. ఇది wife and husband relation relation అండి. ఇలాంటి ఎనర్జీస్ చూపెట్టడం వల్ల మీరు ఇన్ని ఇయర్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉంటూ ఉన్నారు. ఈ ఈ మీ గ్యాప్ అనేది మీ పర్సన్కి అయితే ఒక కనువిప్పు అనేది కలిగించింది. మీరు మేబీ మ్యారే మ్యారేజ్ బంధం అయ్యి అయ్యి ఉండొచ్చండి. అయితే ఇంత పీరియడ్లో మీరు ఇన్ని ఇయర్స్ గ్యాప్ అనేది వచ్చిన తర్వాత మీరు ఎంత చెప్పినా మీ పర్సన్ అయితే వినలేదు. వినకుండా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. తను మిమ్మల్ని ఒక కార్మిక్ లాగా ఫీల్ కావడము, మీరు ఉంటే డబ్బు సఫిషియెంట్గా ఉండదని, ఎప్పుడు మీ పైనే లవ్, కేర్, అటెన్షన్ అన్నీ మీ పైనే అన్నీ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే లైఫ్లో ఏ గోల్ సాధించలేమో అది ఇది అని కళ్ళబొల్లి మాటలన్నీ చెప్తూ తన లైఫ్ అయితే తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీకు హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని ఎటు కాకుండా వదిలిపెట్టేసి వెళ్ళిపోయారండి. మీ లైఫ్లో మిమ్మల్ని ఒక స్ట్రా జంక్షన్లో నిల్చోబెట్టి వెళ్ళారు. అంటే మీరు తనని వదల వదలను లేరు, మీరు ఇంకో పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయను లేరు. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే మిమ్మల్ని పెట్టి స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి ఇలా పెట్టేసి తన కంఫర్ట్ జోన్ చూసుకొని వెళ్ళిపోయారు. మీరు ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళలేక, మీ కొత్త పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయలేక మీరైతే చాలా ఇబ్బందులు అయితే పడ్డారు.
ఇంకా మీ పర్సన్ మీకు పూర్తిగా మీ రిలేషన్ అనేది అయితే ఎండ్ కాలేదు. ఈ రిలేషన్ అనేది కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్స్ చుట్టూ అంటూ తిరుక్కుంటూ వస్తుంది. దీన్ని తను ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారండి మీ పర్సన్ అయితే. అంటే ఎలా చేసేవారంటే కొద్ది రోజుల వరకు ఎంజాయ్ చేశారు. అంటే ఇప్పుడు ఇంత పీరియడ్ చూపిస్తుంది కదా, ఇంత పీరియడ్లో కూడా ఎన్ని ఇయర్స్ అంటే ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు చాలా ఎంజాయ్ చేయడం అనేది జరిగింది. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి తనలో కొంచెం పరివర్తన కలగడం అనేది జరిగింది. ఎందుకు అనంటే ఈ నేను చేసింది తప్పు, ఇంత లైఫ్ అనేది నేను కోల్పోయాను, దీనివల్ల నాకు ఒరిగింది ఏమున్నది, ఏం లేదు కదా, లైఫ్ లాసు, మనీ లాసు, సంబంధం లేని పర్సన్కి ఎక్కువ వాల్యూ ఇచ్చాను, అవసరమైన వాళ్ళని పక్కన పెట్టేశాను, నో యూజ్. అంటే నేను ఎలా ఆకాశంలో త్రిశంకు స్వర్గం ఉంటుందని చూసినలాగా అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా లైఫ్కి ఇప్పుడు జడ్జిమెంట్ అనేది కావాలి, నాకు ఈ థర్డ్ పార్టీ వద్దు, నేను మళ్ళీ తిరిగి నా లై పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి, నేను ఇప్పటిదాకా కంటిన్యూషన్ చేసిన లైఫ్ చాలు, ఇక ఎండ్ చేసుకుంటాను ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది. ఒకవేళ మేబీ లవర్స్ అయినట్లయినంటే మీదైతే వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మీకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే చూపిస్తుందండి. మీదైతే చాలా తక్కువ పీరియడ్ చూపిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చాలా ఎక్కువగా చూపెట్టడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఎక్కువగా చూపెట్టడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటి లైఫ్ అనేది కంటిన్యూషన్ చేస్తారంట. ఫాస్ట్గా రావాలి, ఒక రాకెట్ లాగా వచ్చేస్తాను నీ లైఫ్లో కానీ మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తను ఫేస్ చేసిన లైఫ్ అంతా ఎలా గడిచిపోయిందట అంటే తనకి చాలా బర్డెన్గా, ఇబ్బందులతోటి, స్ట్రగుల్స్ తోటి ఫేస్ చేయడం అనేది జరిగింది. నాకు వద్దు ఈ లైఫ్, ఇక నా లైఫ్ అనేది టర్న్ కావాలి, ఇకనైనా కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేంజ్ కావాలి, నాలో మంచి ప్రవర్తన, నేను హీల్ అయ్యాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను యూనివర్స్కి నేను చాలా మొక్కుకున్నాను, మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి రావాలి అంటే నువ్వు మిమ్మల్ని ఎలా తీసుకున్నారంటే టేక్ it గ్రాంటెడ్గా, మీరు తన లైఫ్లో ఎలాంటి ఉండడం వల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదు, మన ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అయిపోయింది, అందువల్లనే ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి, నన్ను థర్డ్ పార్టీ చాలా ప్రలోభ పెట్టి ఆకర్షించింది అని ఇప్పుడైతే అంటూ ఉన్నారు. అంటే నేను రంగురాళ్ళకి నిజమైన గోల్డ్కి నేను అది తేడా తెలుసుకోలేకపోయాను. రంగురాళ్ళకి రంగేస్తే ఎంతసేపు ఉంటుంది, చాలా కొద్దిసేపే ఉంటుంది. అదే గోల్డ్ అనుకోండి, అది ఎలా ఉంటుంది, అది రావడం ఒక రా మెటీరియల్గా వస్తుంది, కానీ దానిని దాని ప్రాసెసింగ్లో దాన్ని చేయడానికి చాలా టైం పట్టుతుంది. అది గోల్డ్ అనిపించుకుంటుంది కాబట్టి చాలా నగిలిపోతుంది, దానికి ఎన్నో సమ్మట దెబ్బలు అనేది తగులుతుంది. అప్పటికి కానీ అది గోల్డ్ గోల్డ్ అని అనిపించుకోదన్నమాట. తర్వాత దానికి ఒక ఆకృతి అనేది వస్తుంది. అప్పటిదాకా అది గోల్డ్ అనేది అనిపించుకోదు. నేను నీ లైఫ్లో ఉన్న నా లైఫ్లో నువ్వు ఉన్నప్పుడు నేను నిన్ను అలా చూశాను, కానీ ఇప్పుడు నువ్వు ఎంతో చాలా అందంగా బ్రైట్గా నీ ఫ్యూచర్ని అనేది నువ్వు చేసుకుంటూ ఉన్నావు. అంటే నా లైఫ్ ఇప్పుడు నేను ఇలా మిస్ చేసుకొని బాధపడడం వల్ల, నేను ఎక్స్పెక్ట్ చేసిన ఎంటర్టైన్మెంట్ నాకు దొరకపోవడం వల్ల తిరిగి నీ లైఫ్లోకి వస్తున్నానేమో అని నువ్వు అనుకుంటున్నావేమో అని కూడా నేనైతే ఆలోచిస్తున్నానని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. అంటే వారు ఇప్పుడు టోటల్గా హీల్ అయ్యారు. హీల్ అయ్యి మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే యూనివర్స్ అంటే ఇన్వైట్ చేసే వాళ్ళకైతే పంపిస్తూ ఉన్నారండి. ఇంత పీరియడ్ వెళ్ళొచ్చేసిన తర్వాత మిమ్మల్ని వాళ్ళు ఏం చేసుకుంటారు కలెక్టివ్, మళ్ళీ మీరు ఎలా ఉండేది కూడా తెలియదు. జడ్జిమెంట్ కావాలి అని కూడా అంటూ ఉన్నారు. హీల్ కావడం అయితే జరిగిందండి. పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. తనకి హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అనేది జరిగింది. మళ్ళీ మీరు వస్తేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. నేను నా చెడు వ్యసనాలు, నా బ్యాడ్ హ్యాబిట్స్ తోటి నేను ఒక నిన్ను ఎలా నా లైఫ్లో ఉన్నప్పుడు ఫిజికల్ టార్చర్, మెంటల్ టార్చర్ చేశాను. నేను ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నా ఒక రెస్ట్లెస్ మైండ్ తోటి ఉన్నాను. నాకు అంటూ కొత్తదనం, బ్రైట్నెస్ అనేది కావాలి. అది నీ వల్లనే వస్తుంది. అంటే నువ్వు నిన్ను ఇప్పుడు చూస్తే నాకు ఎలా అనిపిస్తుంది అని అంటే చాలా నువ్వు ఇప్పుడు ఎలా అంటే నీ లైఫ్లో నువ్వు ఎలా ఉన్నావు అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నావు అని కూడా మిమ్మల్ని అయితే మీ పర్సన్ పొగుడుతూ ఉన్నారండి. బీ ప్రౌడ్ ఆఫ్ అని చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తే చాలా ప్రౌడ్గా ఉందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నన్ను విసిగించడం వల్ల నాకైతే ప్రతి సెకండ్ ఎవ్రీ మినిట్ కూడా నాకు చాలా చిరాకు, కోపం వేస్తుంది. నీ గురించి నన్ను తీసి ఎవరైనా అడిగినప్పుడు, వాళ్ళు ఎవరైనా నెగిటివ్ టాక్ నీ పైన చేసినప్పుడు నాకు వాళ్ళని చూస్తే చాలా కోపం వస్తుంది, వాళ్ళని కొట్టేయాలన్నంత కోపం వేస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది అని అంటే అది చీకట్లో పడిపోయిన వస్తువును వెతుక్కున్నట్టుగా ఉంది నా పరిస్థితి అని పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు ఎలాగైనా నీ లైఫ్లోకి రావాలి, నువ్వు ఉంటేనే నా లైఫ్కు ఒక ఫుల్ఫిల్ అవుతుంది, నా లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది. ఇప్పుడు అంటే ఇప్పుడు నా సామ్రాజ్యం ఎలా ఉంది అని అంటే రాణి లేని రాజ్యంలాగా ఉంది, లేదంటే రాజు లేని రాజ్యంలాగా ఉంది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మనం ఏదైనా రాజ్యం గురించి చెప్పినప్పుడు రాజు ఉండాలి, రాజు పక్కన రాణి ఉండాలి. రాణి రా రాణి లేని రాజ్యం ఉండదు, రాజ్యం రాజు లేని రాజ్యం రాణి లేని రాజ్యం ఉండదు. ఆ ఇద్దరు ఉంటేనే ఆ రాజ్యం అందంగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు నా రాజకోటకి నువ్వు కావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని అయితే మీ పర్సన్ ఇన్వైట్ చేయడం అనేది జరుగుతుంది. మరి మీరైతే వెళ్తారా? తనైతే చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా పశ్చాత్తాపపడడం కూడా జరుగుతుంది. చాలా లాంగ్ పీరియడ్ చూపిస్తుందండి. మిమ్మల్ని అయితే టార్చర్ చేశాను ఇవన్నీ కూడా ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీ ఇవన్నీ కూడా అంటే మేము మీ దగ్గర నుంచి తను చాలా థింగ్స్ అనేటివి కూడా తీసుకొని ఉంటారు. అది మనీ పరంగానైనా, డబ్బు పరంగానైనా అన్నీ మీకు టోటల్ లాస్ అనేది చేసి చూపెట్టడం అనేది జరిగింది. చాలా ఇబ్బంది పెట్టారండి. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి అయితే రాబోతూ ఉన్నారు. అది రానిస్తారా వద్దు, నీ లైఫ్లో నువ్వే ఉంటావా అన్నది చెప్పడం మీ ఇష్టం అండి. జడ్జిమెంట్ అయితే కోరుకుంటున్నారు. ఇన్వైట్ చేసే వాళ్ళకైతే యూనివర్స్ అయితే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే పంపిస్తుంది. అది మీ పైన కూడా ఆధారపడి ఉంటుంది. తను కనుక మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చినా, మీరు తన లైఫ్లోకి వెళ్ళినా మీ లైఫ్ అయితే బ్రైట్గా ఉండడం అనేది జరుగుతుంది. వరల్డ్ కార్డ్ వచ్చింది అంటే మీరిద్దరూ కలిసి ఒక మీ ఫ్యామిలీ సర్కిల్లో ఎలా ఉంటుందంటే మిమ్మల్ని కలవనివ్వకుండా చేసిన వాళ్ళందరూ ఉంటారు కదా, అంటే వీళ్ళిద్దరు కనుక కలిస్తే వీళ్ళ లైఫ్ ఇంకొక రకంగా ఉంటుంది అని బ్రేకప్ చేశారు. అంటే అక్కడ రీజన్ ఏంది, మీరు స్టాండ్, మీరు అప్పుడు అలానే ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు. కానీ మీ పర్సన్ అంటే ఎదుటి వాళ్ళు ఏది చెప్తే అది నమ్మే చిల్లర మనస్తత్వము, తన ప తన పైన తనకి క్లారిటీ లేదు, తనను చాలా మంచివారు అనుకోవాలి, తను ఏ వర్క్ చేసినా ఇతరులు తన పైన సానుభూతి పలకాలి, సానుభూతి ఎక్స్పెక్ట్ చేస్తారండి. అంటే తనను చెడ్డవారు అని ఎవరు అనుకోకూడదని ఏం చేస్తారంటే తన చెడ్డతనం అంతా మీ దగ్గర చూపిస్తారు. ఇతరుల దగ్గర మాత్రం చాలా నటన అండి. ఎంత నక్క వేషాలు వేస్తారంటే అంత ఆ నక్క వేషాలు వేసుకుంటూ నా కళ్ళబొల్లి అన్నీ ప్రదర్శనలన్నీ మీ దగ్గర చేస్తారు. కానీ ఇప్పుడు తను ఎన్ని నక్క వేషాలు వేసినా అవన్నీ చెల్లడం లేదు. ఆల్రెడీ నక్కను నక్కే అంటారండి. అది ఎంత మంచి నటన చేసినా కానీ ఇప్పుడు తనని కూడా ఎవరు అర్థం చేసుకోవడం లేదు. నీ లైఫ్ నీ కర్మ నువ్వే చేసుకున్నావు, మేమేం చేస్తామని తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనను అనడం అయితే జరుగుతుంది. తనకి ఇప్పుడు అంటే కొద్ది రోజులు డైలమాలో కూడా పడ్డారండి. అంటే థర్డ్ పర్సన్ ఇన్వైట్ చేద్దామా వద్దామా, అంటే ఉన్న మిమ్మల్ని టోటల్గా క్లోజ్ చేయాలా, ఆ పర్సన్ని ఇన్వైట్ చేయాలా అని. కానీ ఆ పర్సన్ రాయ్ అది నిజ స్వరూపం అనేది బయటపడిన తర్వాత ఇప్పుడు తను తనతోటి ఉండాలని అనుకోవడం లేదు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. కాకపోతే మీరు ఇన్వైట్ చేస్తారా, రాణిస్తారా, రానియరా అని ఆలోచిస్తూ ఉన్నారు ఆలోచిస్తూ ఉన్నారు. ఓ మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టి దానికి కూడా బాధపడుతున్నారు. నేనైతే జెట్ స్పీడ్గా రావాలని అయితే అనుకుంటున్నారు. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. తన కంఫర్ట్ జోను చూసుకొని మిమ్మల్ని ఒక ఇలాంటి స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి వేసి వెళ్ళిపోయారు. ఎలాగైనా ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీతోటే కంటిన్యూషన్ అనేది ఈ లైఫ్ అనేది ఎండ్ చేయాలి అంటే మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. అంటే మీరు ఇప్పుడు తన లైఫ్లో స్టార్టింగ్లో ఉన్నారు, మధ్యలో మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది కలిగించారు. అంటే తన కార్మిక అంటే తన చెడు ప్రవర్తన వల్ల యూనివర్స్ తనకి ఏం ఏం నేర్పించారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు మీరు ఎంత చెప్పినా కానీ. అందుకే మీకు ఈ సపరేషన్ అనేది డివైన్ అనేది చేసి చూపెట్టడం అనేది జరిగింది. అంటే తనది కోరుకున్న ప్రపంచంలోనే తన వాళ్ళతోటే తనని చీ కొట్టిస్తే మీ మీ వాల్యూ అనేది అప్పుడు తెలుస్తుంది. అందుకని యూనివర్స్కి యూనివర్స్ మీ పర్సన్ని అలా మీకు దూరం చేయడం అనేది జరిగింది. ఇది అయ్యింది కూడా మీ మంచికే అండి. మీరు మీ పర్సన్ తోటి ఇప్పటికీ ఉంటే తన లోపల క్రూరత్వం అనేది ఉండి బయటపడేసి మిమ్మల్ని ఏదో చేయడానికి కూడా మీ పర్సన్ అయితే సంకల్పించేవారండి. అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్ అంటే తను చాలా క్రిమినల్ అండి, ఒక సైకో కూడా. అది ఆడవారైనా మగవారైనా అంటే వాళ్ళు ఏ క్షణాన ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు. కానీ ఇతరుల ముందు వాళ్ళ వేషాలు అలా అయితే బయట పెట్టరు. ఫీలింగ్స్ అన్నీ కంట్రోల్ చేసుకొని ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా సైలెంట్గా ఇతరుల ముందు గౌతమ బుద్ధుడు అనేలాగా ఉంటారన్నమాట. మీ ముందు మాత్రం చాలా కన్నింగ్ వేషాలు, వాళ్ళని చాలా దగ్గర నుంచి చూసింది కూడా మీరే. అయినా కూడా తను మీకు ఎలాంటివి చేతికి మీకు రాకుండా, అంటే ఫైనాన్షియల్గా డబ్బు అయినా ఇవన్నీ ఉంటే మీరు ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా ఏది లేకుండా మీకు ప్రతి ఒక్కటి దూరం చేయడము ఇవన్నీ కూడా చేసే పర్సన్. కానీ తను ఏవేవైతే మీకు దూరం చేయాలి అనుకున్నారో, మీరు ఎలాగైతే బోసిపోయి ఉండాలనుకున్నారో మీ లైఫ్ అయితే అలా ఉండడం లేదు. మీ లైఫ్లో మీరైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చేంజ్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో లాగా తనైతే థింక్ చేయడం అయితే లేదండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు కనుక పదే పదే త్రిబుల్ వన్ నెంబర్ అండి, triple one numbers, triple six triple six number, triple one number, triple five number కనుక కనిపించినట్లయితే మీ లైఫ్లో కొత్తదనం అనేది మీకైతే కనబడుతుంది. మీరు ఏదైనా వాహనాలు కొనుక్కోవాలనుకున్నా మళ్ళీ మీకు అవి వాటి ద్వారా అయితే మంచి జరగడం అనేది అయితే జరుగుతుందండి. కాకపోతే వాటిని కొంచెం ఎలా అంటే అది టైమింగ్స్ అనేటివి చూపెట్టుకొని తీసుకోవడం మంచిది. ఒకవేళ ఇల్లు కన్స్ట్రక్షన్ కనుక స్టార్ట్ చేసినట్లయితే అది కూడా ఇప్పుడు ఈ ఫెస్టివల్ వరకు ఇదంతా దక్షిణాయన కాలం ఉంటుందండి. ఇది దాటిన తర్వాత మనకు ఉత్తరాయణం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఒక వన్ వీక్ తర్వాత అలా స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిదండి. మీకు ఎవరి దగ్గరైనా మీ డబ్బు అనేది ఆగిపోతే అది కూడా తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. మీ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరైతే కొంచెం కేర్ అనేది తీసుకుంటూ ఉన్నారు. మీ హెల్త్ కూడా బాగుండడం అనేది జరుగుతుందండి. అన్ని విధాలుగా మీకైతే ఈ ఫెస్టివల్ తర్వాత మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇవి చెడు రోజులండి. ఈ మాసం మొత్తము ఈ దక్షిణాయనం కంప్లీట్ అయితేనే మీకు ఉత్తరాయణం వచ్చిన తర్వాత మంచి రోజులు అనేటివి స్టార్ట్ అవుతూ ఉంటాయండి.
ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. పర్సన్లో చాలా పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయండి. గతంలో లాగా లేరు. తనకు ఇప్పుడు మంచికి చెడుకి తేడా అనేది తెలుస్తుంది. మిమ్మల్ని కష్టపెట్టిన దానికి కూడా మీ పర్సన్ అయితే తను కూడా కష్టాలు పడబోతూ ఉన్నారు. మీకు ఎలా చేశారో అంటే మీకు ఫిజికల్గా స్ట్రగుల్ కలిగించిన వారికి వాళ్ళకి ఫిజికల్గా ఏదో ఒక రూపంలో యూనివర్స్ ఇవ్వబోతూ ఉంది. అది మీ ద్వారానైనా కలిగించే అవకాశం ఉంది, వారికి ఇతరుల ద్వారానైనా కలిగించే అవకాశం అయితే ఉంది. వారి లైఫ్లో ఇక నుంచి అయితే ఇక టోటల్గా నెగిటివ్ అనేది స్టార్ట్ కాబోతుంది. వారికి అయితే నెగిటివ్ అనేది చూస్తారండి. మీకు చేసిన దానికి వారైతే కర్మ అనుభవించబోతూ ఉన్నారు. మీకైతే మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. T letter, E letter, J letter, W letter, M letter, D letter, I letter, P letter, Y letter, L letter, S letter, R letter, K letter. ఈ లెటర్స్ వారికి ఓ లెటర్ అండి. ఈ లెటర్స్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు ఏదైతే చెడు ఇచ్చారో మీ పర్సను తన లైఫ్లోకి కూడా ఆ చెడు అనేది రాబోతుంది. కొందరైతే మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. రీయూనియన్ జరిగే వాళ్ళకి కూడా మీకు తన నుండి మెసేజ్ ఆర్ కాల్ ఏ లోపు వస్తుంది అని అంటే ఫిబ్రవరి ఎండింగ్ వరకు వస్తుందండి. ఫిబ్రవరి మంత్ ఎండింగ్లోగా మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా వస్తుంది. తనైతే మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి అని మీకు ఇద్దరికి మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అడగడం కూడా చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావడానికి ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తూ ఉన్నారు. తను యూనివర్స్ మంచిగా చేసి పంపిస్తుంది అండి. అంటే చెడు బుద్ధి నుంచి ఇప్పుడు మీ పర్సన్కి అర్థమైన నీతి ఏంటంటే చెడు పొకరా చెడు అనేది అర్థమైపోయింది. తను ఏ చెడు ప్రవర్తన వల్ల అయితే మీకు దూరం అయ్యారో మళ్ళీ అంటే తను మీకు ఉన్నా కూడా మీకు హాని కలిగించేవారండి. ఎందుకనంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి ఒక పీకల్లోతు పే ప్రేమలో పడిపోయి ఉన్నారు. తను ఏది చెప్తే అది మిమ్మల్ని చేశారు. తను ఫిజికల్గా మిమ్మల్ని కొట్టమంటే కొట్టడం, తిట్టమంటే తిట్టడం, తనకంటూ సొంత నిర్ణయం తీసుకునే ఆలోచన లేదు. ఒక వేస్ట్ మెంటాలిటీ అండి. ఇంత చెత్త మెంటాలిటీ వాళ్ళు ఎందుకు వివాహాలు చేసుకొని లేదంటే ప్రేమలాగా పడిపోయి ఇంత దూరం ట్రావెల్ చేసి ఇవన్నీ చేస్తారో అర్థం కాదు. వాళ్ళకి స్వతహాగా ధైర్యం ఉండదు. కానీ ఎంతో ధైర్యం ఉన్నట్టుగా ఏదో చేసినట్టుగా ఇతరులను మభ్యపెట్టి వారి నుంచి ప్రాఫిట్ బెనిఫిట్స్ కోసం ఇలాంటివన్నీ చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తారు. ఇవన్నీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ వాళ్ళకి ఎదురైనప్పుడే వాళ్ళకి ఎదుటి వ్యక్తుల బాధ ఏందనేది అర్థమవుతుంది. తిరిగి అయితే మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారండి. కంపల్సరీ వస్తారు. మీకు తన నుండి కాలర్ మెసేజ్ కూడా రావడం అనేది జరుగుతుంది. మీతోటే పర్మనెంట్గా ఉండడం అనేది జరుగుతుందండి మీ పర్సన్. థర్డ్ పార్టీకి అయితే హ్యాండ్ ఇస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అనేది చేయడం అనేది జరిగిందండి. ఇవైతే చూద్దాము. Your voice matter అంటూ ఉన్నారు. మీ స్వరంలో ఏదో తెలియని గాంభీర్యత ఉంటుందని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకా ఇది టూ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఇగో డెవిల్ కార్డ్ అండి. అంటే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పర్సన్ తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్స్ ఆలోచిస్తూ ఉన్నారు. మీ లవ్ కేర్ మీరు ఇస్తూ ఉంటే తను వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు తన లైఫ్లో తనకి చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. కానీ ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలని మీ పర్సన్ యొక్క ఒపీనియన్. మీరు ఇంకా తన కోసం వెయిటింగ్ చేస్తున్నారని తన ఫీలింగు. కానీ తన లైఫ్ ఇప్పుడు ఇలా భారంగా ఉంది అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా ఒంటరిగా ఉండి థింకింగ్ అనేది చేయడం కూడా చేస్తూ ఉన్నారండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఎలాగైనా మీకు ఆఫర్ చేయాలి, ఇంకా డబ్బు కోసం కష్టపడుతూ ఉన్నారు. తనకు ఇంకా డబ్బు వచ్చే సోర్సెస్ అనేటివి ఉన్నవి. వారి దగ్గర నుంచి తనకి పూర్తిగా డబ్బు అనేది రాలేదు. మీరు తన గురించి ఆలోచించుకుంటూ మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ యొక్క ఒపీనియను. మీ లవ్లీ నేచర్ అంటే మీ నేచర్ ఒక అమ్మ లాంటి వారు, ఒక దేవత లాంటి వారు, ఒక దేవుడు లాంటి వారు. నేను మీకు ఇంత హార్ట్ బ్రేక్ చేశానని మీ పర్సన్ మీ గురించి కూడా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఎలా వెళ్ తన లైఫ్లో నుంచి వెళ్ళేలాగా చేశాను అని కూడా పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇలా ఒంటరిగా ఉంటూ ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది. కంపల్సరీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగియబోతూ ఉంది. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. పదే పదే మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. The moon card వచ్చింది. అంటే అక్కడ గొడవలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అందుకే పర్సను నేను ఎవరితోటి కంటిన్యూ కావాలి అని ఆలోచనలు అయితే తీస్తూ తీ అది చేయడం అనేది జరుగుతుంది. అంటే మీ పర్సన్ యొక్క వ్యక్తిత్వం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఎలా అంటే ఇది కార్డు. ఇప్పుడు ఇది మీ పర్సన్ అనుకోండి, ఇది మీరు అనుకుంటే ఇక్కడ థర్డ్ పార్టీ అనుకుంటే, ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఫైట్ జరిగింది అనుకోండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర గొడవ అయితే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తారు. తను మాత్రం గోడ మీద పిల్లి, అయితే ఇటు లేదంటే అటు వెళ్ళే పర్సన్ అన్నమాట. తన పైన తనకు ఒక క్లారిటీ అనేది లేని వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అనేది జరిగింది. చాలా డెవిల్ నేచర్ ఉన్న పర్సన్ అండి. ఎప్పుడు ఎలా ఉంటారో వారికి తెలియదు. పెండులం గారిని కూడా అడుగుదాము, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా అని కూడా వారు ఏం సమాధానం చెప్తారో చూద్దాము. వ్యూవర్స్ తోటి వారి పర్సన్కి వారి పర్సన్ తోటి వ్యూవర్స్కి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏంటి, మీరు పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? మీ సమాధానం కోసం వాళ్ళైతే వేచి చూస్తూ ఉన్నారు. మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? నో చూపిస్తారా? చెక్ అగైన్ చూపిస్తుందా? చెక్ అగైన్ చూపిస్తుందండి. మళ్ళీ ఒకసారి చూద్దాము. చెక్ అగైన్ అంటే మళ్ళీ చూడండి అని అర్థం అండి. ఆల్మోస్ట్ నో వచ్చిందండి, కానీ మళ్ళీ అటు వెళ్ళింది. ఇప్పుడు ఏం చూపిస్తారో చూద్దాము. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, అవుతుందా లేదా, అవుతుందా లేదా? పాసిబిలిటీ చూపిస్తుందండి. పాసిబిలిటీ అంటే కంపల్సరీ అయ్యే అవకాశాలు ఉన్నాయని యూనివర్స్ అయితే మీకైతే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కొంచెం డిఫికల్ట్గా ఉన్నారు మీ పర్సన్ అయితే. అంటే తను ఎలా అంటే తనకి క్లారిటీ అనేది లేదండి. అంటే ఈ లైఫ్లో ఉండాలా, ఇంకో లైఫ్ చూజ్ చేసుకోవాలా, ఎవరిని ఇన్వైట్ చేయాలి అంటే తన పైన తనకు స్థిరం చిత్తం ఆలోచన అనేది లేదు. అంటే ఒక ఇమ్మెచ్యూరిటీ తోటి పిల్ల చేష్టలతోటి ఉండే పర్సన్ అన్నమాట. కానీ ప్రజెంట్ అయితే మీ లైఫ్లోకి అయితే ఇలా కప్ ఆఫర్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు కనుక ఆ కలర్స్ కనుక గ్రీన్ కలరు అంటే చిగురు గ్రీన్ ఉంటుంది కదా అండి, చిగుళ్ళు వచ్చేటప్పుడు ఏ గ్రీన్ కలర్ ఉంటుందో అది పదే పదే మీకు కనుక కనిపిస్తే మీ లైఫ్లో మీ లైఫ్ అనేది మారబోతుంది అని అర్థం అండి. మీకు యూనివర్స్ నుంచి కూడా బ్లెస్సింగ్స్ ఉన్నాయని అర్థం. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజినేట్ అయిన పాయింట్సే తీసుకోండి, కానివి ఇంకెవరివో అనుకొని లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all of you. Bye, see you అండి.